ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం అల్లు అర్జున్ విడుదలైనట్లుగా తెలుస్తోంది చెంచూడ జైలు నుంచి అల్లు అర్జున్ విడుదలయ్యాడు మొత్తానికి నిన్న నే హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పటికీ కూడా ఆ బెయిల్ ఆర్డర్ కాపీస్ జైలర్ కి కూడా జైలు సూపరింటెండెంట్ కి చేరినా ఆన్లైన్ లో అప్లోడ్ అవ్వకపోవడం మూలాన అల్లు అర్జున్ విడుదల వాయిదా పడింది ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయాన్నే అల్లు అర్జున్ విడుదలైనట్లుగా తెలుస్తోంది సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు సునీల్ అల్లు అర్జున్ విడుదలైనట్లుగా తెలుస్తోంది అప్డేట్ సేంటి కొద్దిసేపటిమే అల్లు అర్జున్ తో పాటు మరొక ఇద్దరు ఈ కేసులో ఏవన్ గా ఉన్నటువంటి సంధ్యా థియేటర్ యజమాని తో పాటు మరోవైపు సంధ్యా థియేటర్ మేనేజర్ అదే విధంగా అల్లు అర్జున్ మొత్తం ముగ్గురు కూడా ఈ కేసులో కొద్దిసేపటిమే విడుదల కావడం చంచల్ కూడా జైల్లో నిన్న అరె జుడిషియల్ డిమాండ్ అల్లు అర్జున్ నిన్న తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది మధ్యంతర బెయిల్ పిటిషన్స్ కాపీ రాత్రి కొంత ఆలస్యంగా చేరుకోవడంతో మాన్యువల్ కాపీ కావాలని అటు జైలు సిబ్బంది అడగడంతో మాన్యువల్ కాపీ రావడానికి కొంత ఆలస్యం కావడం దీంతో ఉదయం పూట రిలీజ్ కావడానికి అవుతారని జైల్ సూపరింటెండెంట్ చెప్పిన నేపథ్యంలో ఈ రోజు ఉదయం క్రితమే అల్లు అర్జున్ తో పాటు ఏ వన్ ఏ టూ అదేవిధంగా ఏ లెవెన్ అల్లు అర్జున్ ఏ లెవెన్ గా ఈ కేసులో ఉన్నట్టున్నప్పుడు ఏ లెవెన్ మొత్తం ముగ్గురు కొద్దిసేపు క్రితమే చెంచలు కూడా జైలు నుంచి విడుదల కావడం ఈ కేసులో మనం చూస్తున్నాం ఉదయం నుంచి అంటే నిన్న నుంచి కూడా ఒక హైదరాబాద్ నెలకొంది దీనికి సంబంధించి ఎట్లా ఆయన కూడా నార్మల్ ఖైదీలతోనే ఉంచారా ఏం జరిగింది అప్లికేషన్ అండి స్పెషల్ కేటగిరీ రూల్స్ ప్రకారం స్పెషల్ కేటగిరీ పర్మిట్ ఇస్తారండీ

ಓನ್ಲಿ ರಿಕ್ವೆಸ್ಟಿಂಗ್ ದ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ಟು ಕಂಪ್ಲೈ ದಿ ಹೈಕೋರ್ಟ್ಸ್ ಡಿಡ್ ನಾಟ್ ಕಂಪ್ಲೈ ದಿ ಹೈಕೋರ್ಟ್ಸ್ಟ್ ಓರ್ಡರ್ ವಾಸ್ ವೆರಿ ವೆರಿ ಸ್ಪೆಸಿಫಿಕ್ ದಟ್ ಫೋರ್ಥ ವಿತ್ లీ మెన్షన్ దట్ రిలీజ్ ఫోర్త్ విత్ ఓకే ఇట్ డి నాట్ కమ్ ఫ్రమ్ ది ట్రయల్ కోర్ట్ దర్డర్ ఇస్ కమింగ్ ఫ్రమ్ ది హైకోర్ట్ దే వర్ బౌండ్ కంపెనీ హైకోర్ట్ నుంచి రాణి టైం పట్టి రైట్ కమింగ్ బ్యాక్ టు సునీల్ సునీల్ ప్లీజ్ కంటిన్యూ సునీల్ యా కాల్ గట్ అయింది సో మొత్తానికి అల్లు అర్జున్ తరపు లాయర్లు